ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, జిల్లా S P Paritosh Pankaj, T G I C chairman Nirmala Jaggareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అమరవీరుల స్తూపానికి పూలమాలలు సమర్పించి వంద ఆవిష్కరణ అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా ప్రగతి నివేదిక చదివి వినిపించారు. ప్రజలందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
పాపానికి ఒక కొరత, జాగ్రత్తగా ఉండాలంటూ నినదిస్తూ నిజాం ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి పరకాల జనగాంపల్లి కడివెండి వీరయోధులుగా, జిల్లా ఇవన్నీ కూడా భారత యూనియన్ సైన్యం యుద్ధం చేశారు.
ప్రజాపాలన దినోత్సవం ఏం మేము
పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ పదిహేనున అప్పటి నిజాం నవాబు హైదరాబాద్ అమరులైనటువంటి సంఘటన.
విమోచన లేదు, లిబరేషన్ లేదు, ఇంగ్లీషు తెలుగులో రెండింటిలో ప్రజాపాలన దినోత్సవం.
ఆ అమరులు ఎందరో యోధుల జ్ఞాపక చిహ్నమే ఈ అమరవీరుల స్తూపం. ప్రతి తెలంగాణ నడిబొడ్డులో పరిపాలనా కేంద్రంలో నేనున్నానని ధీటుగా నిలిచినటువంటి అమరవీరుల స్థలం పూజించుకుంటున్నాము. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, మొగలయ్య ఎందరో అమరవి త్యాగదనులైనటువంటి సంఘటనను గుర్తు చేసుకుంటూ గౌరవనీయ తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ సి దామోదర్ రాజనరసింహ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారు ఒకే రోజులో మరణించారు. వారి జ్ఞాపికగా ప్రతి చోట అమరవీరుల మాన్య మంత్రివర్యులు.
రాష్ట్రీయ సెల్యూట్.
వారు పండించి ప్రజలకిమ్మన్నది. ఏడు పాయల క్షేత్రం కూడా మనకు దగ్గరలో ఉంది. మంజీరా నదీమ తల్లి ప్రాంగణంలో ఆ కవి యొక్క గానానికి అనుగుణంగా వీని పాట చేత అలాగే కత్తి చేత ఎంత నినదిస్తూ ప్రజల యొక్క శ్రీమతి ఆర్డి మాధురి గారికి, ఆర్డీఓ గారు శ్రీ ఆర్ పాండు గారికి.
నమః శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం యస్య నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ యయోదం సురణాం దంసాం సర్వతో జయ మంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భూయో నమో నమః. దీపం స్థాపయామి. ఓం దచ్చం యోరా ఆవ్రీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీం స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్వం దుషాద్వేషం షణ్ణోస్తు దిపదే శం చతుష్పదే. ఓం శాంతి.
ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భం శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులకు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతము భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలైన నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో సంవత్సరంలోకి అడుగడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు.
ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది. అప్పటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మరియు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయాలని భారత సైన్యాన్ని రంగంలోకి దింపడంతో అప్పటి నిజాము రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం డక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరతానని ప్రకటించారు. ఆ రోజు నుంచి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలనలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. ఇందిరమ్మ ఇల్లు ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు సంగారెడ్డి జిల్లా యందు పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు చేయగా, అందులో ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ప్రారంభం కాగా అందులో రెండు వేల ముప్పై తొమ్మిది పూర్తి అయినవి, మిగిలినవి వివిధ దశల్లో ఉన్నవి. ఇందుకు గాను నలభై ఆరు కోట్ల రూపాయలను లబ్ధిదారులకు చెల్లించడం జరిగింది. ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఈ విద్యా సంవత్సరానికి యాభై తొమ్మిది ప్రీ ప్రైమరీ స్కూల్ ప్రారంభించుకుంటున్నాము. ఇందుకోసం ఒక కోటి ఎనభై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇటీవలే సంగారెడ్డిలో నూట ఎనభై ఆరు కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాల భవనం ప్రారంభించడం జరిగింది. రెండు వందల డెబ్బై మూడు కోట్ల నిధులతో సంగారెడ్డిలో ఐదు వందల పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది. సన్నబియ్యం జిల్లాలో మొత్తం ఎనిమిది వందల నలభై ఆరు చౌకధర దుకాణ దుకాణాల ద్వారా నాలుగు లక్షల పదివేల ఆరు వందల యాభై రెండు తెల్ల రేషన్ కార్డులు, ఇరవై ఆరు వేల డెబ్బై ఎనిమిది ఎంతో వంద అన్నపూర్ణ కార్డులు కార్డుల ద్వారా ముప్పై పదమూడు లక్షల మూడు వేల ఏడు వందల పంతొమ్మిది సభ్యులకు ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు క్వింటాల సబ్సిడీ సన్నబియ్యం లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతున్నది. రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా శ్రమించి తెలంగాణ అభివృద్ధికి కృషి చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాల అర్హులైన అందరికీ అందేలా సంగారెడ్డి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి, పాత్రికేయులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను.